అందరికీ నమస్కారం. ఈ సృష్టి సకలం శక్తి మూలంగానే నడుస్తుంది. ఎన్నో కోట్ల మైళ్ళ దూరంలో ఎప్పటినుంచో అలా ఉన్న నక్షత్రాలు భూమి మీదకు రాలిపడకుండా ఉన్నాయంటే దానికి ఇప్పటి శాస్త్రజ్ఞుల ప్రయోగాలు కారణం కాదు. ప్రస్తుతం వాటి మీద ప్రయోగాలైతే చేస్తూ ఇంకా కొత్తవి ఉన్నాయంటున్నారు. కానీ ఇతమిర్థంగా నిర్ణయించలేకపోతున్నారు. కాబట్టి మీకైనా నాకైనా మనందరికీ ఆ శక్తే దైవంతో సమానం. సమానమేమిటి? దైవమే. ఆ శక్తి లేనిదే అడుగు తీసి అడుగు వేయలేం. చివరకు ఆ పరమేశ్వరుడైనా సరే శివునికి శక్తికి తేడా లేదు. శివ అంటే శివుడు, శివ అంటే శివాని అని అర్థం. అందుకే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు శివశ్మక్తాయుక్తో అంటూ తమ సౌందర్య లహరిని ప్రారంభించారు. కాళిదాస మహాకవి కూడా ఆది దంపతుల వాక్కు అర్థంగా పోల్చాడు. అలాంటి ఆ శక్తి స్వరూపిణి వెలసిన అత్యంత శక్తివంతమైనది kamakhya devi క్షేత్రం ఒకటి. అస్సాంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డున గౌహతికి సమీపంలో ఉంది ఈ క్షేత్రం. అస్సాం రాజధాని గౌహతికి రైలు, విమానం, యాత్ర ట్రావెల్స్ కూడా ప్రయాణం చేయవచ్చు. ఇక్కడకు రోడ్డు, రైలులో చేసే ప్రయాణం ఒక మధురానుభూతిని కలిగిస్తుంది. ఈ ప్రయాణంలో మనతో పాటే సాగి వచ్చే అందమైన ప్రకృతి మన హృదయ సీమలో చెరగని స్థానాన్ని పదిలపరుచుకుంటుంది. ఆ అనుభూతిని ఆస్వాదిస్తూ గౌహతి వచ్చిన వారికి ఇక్కడికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న నీలాచల పర్వతాలు మరింత అందాలతో కనువిందు చేస్తాయి. గుబురుగా, దట్టంగా, దారి కనిపించనంత ఎత్తుగా పెరిగిన చెట్లతో నిండి ఆకాశాన్ని అంటుతూ ఉన్న నీలాచలం ఈ పర్వతం. దిగువన అంచు తాకుతూ ప్రవహిస్తున్న బ్రహ్మపుత్ర నదీ జలం. ఇంత రమణీయకతను దర్శించిన భక్తుల జన్మ సఫలం. దీన్నంతా చూసిన భక్తులు ఎంతగానో పరవశులైపోతారు. ఇంతకు kamakhya devi ఎవరు అన్నది ఒకసారి చూద్దాం. ఇక్కడ వెలసిన దేవిని kamakhya devi అని అంటారు. కామరూపిణి అని పిలుస్తారు. సామాన్యంగా కామం అంటే శారీరక చిత్త చాంచల్యంగా భావిస్తారు. కానీ అసలు కామమన్నా కామరూపిణి అన్నా అనుకున్న రూపాన్ని అనుకున్న క్షణంలో మార్చుకోగలగడం అని అర్థం. అలా చేయగలిగిన శక్తివంతురాలు కాబట్టే కామరూపిణి అయ్యింది. kamakhya devi అనేక రూపాలు ధరించి భక్తులకు చేరువై వారి యొక్క కోరికలను తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది. kamakhya దేవిని త్రిపుర శక్తిదాయినిగా కొలుచుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మూడు ప్రధాన రూపాల్లో ఈ తల్లి ఇక్కడ దర్శనమిస్తుంది. అరాచకవాదులను అంతం చేసేందుకు త్రిపుర భైరవిగా రూపం ధరిస్తుంది. ఈ రూపాన్ని పరమేశ్వరుడు కూడా చూడలేడు. ఆనందంగా ఉన్నప్పుడు సింహవాహిని అయి దర్శనమిస్తుంది. పరమేశ్వరునిపై అనురాగంతో ఉన్నప్పుడు త్రిపుర సుందరిగా మారుతుంది. ఇంకా అనేక రూపాలు ధరించగల తల్లి ఆమె. ఆలయానికి వచ్చిన భక్తులకు ముందుగా స్వాగత ద్వారం ఎదురవుతుంది. స్వాగత ద్వారం కూడా ఎంతో ఆకర్షణీయంగా చక్కగా చెక్కిన శిల్పాలతో చూడముచ్చటగా కనిపిస్తూ భక్తులను అమ్మవారి దర్శనానికి రమ్మని ఆహ్వానిస్తున్నట్లుగా ఉంటుంది. స్వాగత ద్వారాన్ని దాటుకుని ముందుకు వెళ్తే అక్కడ స్తూపాకారంలో ఉన్న గోపురాలతో ఆలయం దర్శనమిస్తుంది. ఆలయం గోపురాదులు లోపలి శిల్ప సంపద అలనాటి సౌందర్యాన్ని చవిచూపిస్తూ ఉంటాయి. ఇక్కడి గోపుర నిర్మాణం ఒకవైపు మాదిరి కాకుండా ఉత్తరాది పద్ధతి స్పష్టంగా కనిపిస్తుంది. కనిపించే వాటిలో పెద్దగా ఉన్న గోపురం కలిగిన మందిరంలోనే kamakhya devi కొలువుతీరి ఉంటుంది. ఈ ప్రధాన గోపురంపై ఉన్న శిఖరంపై బంగారు శలకం స్థాపితమై ఉంటుంది. అలాగే మిగిలిన గోపుర శిఖరాలపై త్రిశూలాలు స్థాపితమై ఉన్నాయి. ప్రధాన గోపురంపై అసంఖ్యాక రీతిలో పావురాళ్ళు వాలి ఉంటాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే అమ్మవారు విగ్రహ రూపంలో దర్శనమివ్వరు. ఇందుకో పురాణ కథ ఉంది. భర్త అయిన పరమేశ్వరుణ్ణి పిలవకుండా తన తండ్రి దక్ష ప్రజాపతి యాగాన్ని చేయాలనుకోవడమే కాకుండా వచ్చిన తనను కూతురుని కూడా చూడకుండా అవమానించినందుకు సహించలేని సతీదేవి యజ్ఞగుండం వద్దనే అగ్నికి ఆహుతైపోతుంది. దీన్ని భరించలేని పరమేశ్వరుడు అగ్రహోదగ్రుడై వీరభద్రుణ్ణి సృష్టించి యజ్ఞాన్ని భగ్నం చేయమని పంపిస్తాడు. తనలో అర్ధభాగమైన భార్య తనను విడిచి ఎక్కడకు పోలేదని తెలిసిన పరమేశ్వరుడు సాధారణ మానవునిలా లోకాన్ని పట్టించుకోకుండా విరాగిలా మారుతాడు. భార్య మృతదేహాన్ని భుజంపైన వేసుకొని పిచ్చిగా తిరుగుతూ ఉంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు పార్వతీ దేహాన్ని సుదర్శనంతో ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఆ ముక్కలన్నీ చెల్లాచెదురై వివిధ ప్రాంతాల్లో పడతాయి. అందులో అమ్మవారి ప్రధాన యోని భాగం గౌహతి వద్ద నీలాచలంపై పడింది. మానవ సృష్టికి మూల కారణమైన స్థానం కాబట్టి ఆ ప్రదేశం అన్ని శక్తిపీఠాల్లోకెల్లా అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. అంతేకాకుండా ఈ పీఠమే అన్ని శక్తి పీఠాలకు ఆధార స్థానంగా భావిస్తారు. అలాగే ఈ శక్తి పీఠాన్ని మహాయోగ స్థలమని భావిస్తారు. నీలాచలంపై దేవి యోని భాగం పడి ఈ పర్వతం నీలంగా మారింది అంటారు. ఈ రాతి యోనిలోనే kamakhya devi నివాసం ఉంటుందని అంటారు. ఇక్కడకు వచ్చి ఈ పర్వతాన్ని ఒక్కసారి తాకితే అమరత్వం సిద్ధించి బ్రహ్మలోకంలో ఉండి చివరిలో మోక్షాన్ని పొందుతారని అంటారు. దేవతల పంపుపై తనను మోహ పరవశుణ్ణి చేసేందుకు వచ్చిన మన్మథుణ్ణి ఈ నీలాచలంపైనే పరమేశ్వరుడు దగ్ధం చేశాడు. అనంతరం రతీదేవి ప్రార్థనను ఆలించి ఆమెకు మాత్రమే కనిపించేలా తిరిగి బ్రతికించారు అమ్మాయిలు. కాబట్టి ఈ ప్రాంతం కామరూప ప్రాంతమైంది. ఇక్కడ సకల దేవతలు పర్వత రూపంలో ఉంటూ అమ్మను సేవించుకుంటారు. ఎందుకంటే ఈ క్షేత్ర అధిష్టాన దేవతల నీలపార్వతి. రాక్షసుడైన నరకాసురుడు ఆ నారాయణి పట్ల భక్తి భావంతో ఉండేవాడు. అందుకు శ్రీ మహావిష్ణువు మోచి అతనికి ప్రాచ్యోదశ పురానికి రాజును చేస్తాడు. kamakhya devi పై భక్తితో ఉంటే నీవా పదవిని ఎక్కువ కాలం అనుభవించగలవని చెబుతాడు.
కానీ మరో ద్వాపర యుగాంతంలో శోణితపురానికి బాణాసురుడు రాజయ్యాడు. అతని ప్రోద్బలంతో నరకుడు దేవతలకు శత్రువుగా మారి కామాఖ్యదేవినే పెళ్లి చేసుకోమని కోరతాడు. అప్పుడా తల్లి తెల్లవారేలోగా ఇక్కడి స్వర్గాన్ని తలపించే విధంగా భవనాలని సృష్టించగలిగితే చేసుకుంటానంటుంది. వెంటనే అతను విశ్వకర్మను పిలిపించి ఆ పని అప్పచెపుతాడు. పని పూర్తయ్యే సమయానికి మాయా ప్రభావంతో కోడికొస్తుంది. దాంతో వివాహం ఆగిపోతుంది. అందుకే kamakhya మందిరం వెళ్లే మార్గాన్ని నరకాసుర మార్గంగా పిలుస్తారు. kamakhya devi గర్భగుడి మందిరాన్ని కామదేవ మందిరంగా పిలుస్తారు. ఈ లోపలెక్కడా నరకుని ప్రసక్తి వినిపించదు. అలాంటి కామమోహితుణ్ణి సైతం ఏమార్చగలిగిన తల్లిని దర్శించుకునేందుకు ఎంతో మంది భక్తులు ఇక్కడకు తరలి వస్తూ ఉంటారు. అదేవిధంగా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అడుగు పెడుతుంటే మందిరంలోకి అడుగు పెడుతున్న భక్తులకు పన్నెండు స్తంభాల మండపం మధ్య దేవి ఉత్సవ మూర్తి కనిపిస్తుంది. ఈ తల్లినే హరగౌరి మూర్తి, భోగమూర్తి అని పిలుస్తారు. ఈ మూర్తికి ఉత్తర భాగంలో వృషభ వాహనుడు, పంచవృక్తుడు, దశాభుజ వశిష్ఠుడు, కామేశ్వర మహాదేవ మూర్తులు కనిపిస్తారు. దక్షిణ భాగంలో షడాననుడు, ద్వాదశ బాహు విష్ణువుడు, అష్టాదశ లోచన సింహవాహిని, కమలాసన దేవిమూర్తి దర్శనమిస్తుంది. ఈ తల్లినే మహామాయ కామేశ్వరి పేరుతో పిలిచి కొలుచుకుంటారు. వీరందరినీ చూసుకుంటూ మెట్లు దిగుతుంటూ kamakhya devi శిలాయోని పీఠ మందిరం వస్తుంది. ముందు చెప్పుకున్నట్లుగా kamakhya devi విగ్రహ రూపంలో ఉండదు. శిలా రూపంలో యోని ముద్రలో పూజలందుకుంటుంది. అదేవిధంగా ఈ శిలారూపంపై తెల్లని వస్త్రం కప్పి ఉంటుంది. భక్తులంతా మెట్లు దిగి గర్భగుడి లోపల ఉన్న శిలారూప భగేశ్వరి మాతను దర్శించుకుంటారు. ఇక్కడి విశేషం ఏంటంటే మానవ స్త్రీల మాదిరిగానే కామాఖ్యదేవికి నెలలో మూడు రోజులు ఋతుస్రావం తంతు ఉంటుంది. మృగశిర నక్షత్రం మూడవ పాదంతో మొదలుపెట్టి ఆరుద్ర నక్షత్రంలో మొదటి పాదం వరకు అమ్మవారి ఋతుస్రావం జరిగే ప్రత్యేక రోజులు. దేవి భాగవతంలో ఈ ప్రత్యేక రోజుల గురించి ప్రస్తావన స్పష్టంగా ఉంటుంది. ఈ రోజుల్లో యోనిశిల నుండి ఎర్రని స్రావం వెలువడుతుంది. ఈ ఎర్రని నీరే శక్తిపీఠం ముందున్న సౌభాగ్య కుండలిలోని నీరుగా చెబుతారు. ఈ ప్రత్యేకమైన మూడు రోజులు ఆలయం మూసి ఉంచుతారు. నాలుగో రోజు పెద్ద ఎత్తులో ఉత్సవం నిర్వహించి గుడి తలుపులు తెరుస్తారు. అంతకుముందే చాలా మంది భక్తులు అమ్మవారి శిలపై ఉంచమని వస్త్రాలను సమర్పిస్తారు. ఆ వస్త్రాలను అర్చకులు పార్వతీ కుండలంలో ఉతికి ఆరబెట్టి వాటిని వేలం పద్ధతిలో విక్రయిస్తారు. ఆ వస్త్రాలు కొనుగోలు చేసేందుకు భక్తులు పోటీ పడతారు. ఇది దగ్గర ఉంటే వారికి ఋతుస్రావ దోషాలు, రజస్వల అయిన సంబంధంలోని దోషాలేవి అంటవని భక్తుల విశ్వాసం. ఇక ప్రతి ఆషాఢ మాసంలో ఐదు రోజుల పాటు అంబుబాచి మేళా జరుగుతుంది. ఎప్పుడెప్పుడు ఈ మేళా జరుగుతుందా అని ఎంతో మంది భక్తులు ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అంబుబాచి మేళానే kamakhya కుంభమేళగా పిలుస్తారు. ఈ మేళా కని విని ఎరగని రీతిలో జరుగుతుంది. దీని వైభవాన్ని ప్రత్యేకంగా చూడాలే తప్ప వర్ణించేందుకు భాష చాలదంటే అతిశయోక్తి కాదు. అన్నట్టు ఈ ఆలయం ఎక్కడ మంత్ర తాంత్రిక ఐద్య జాలలను kamakhya క్షేత్ర శక్తిపీఠం కేంద్ర స్థానంగా చెబుతారు. ఈ నీలాచలంపైనే భువనేశ్వరి మాత మందిరం కూడా ఉంటుంది. ఈ ఆలయం ఎప్పుడూ భక్తులతో రద్దీగా ఉంటుంది. ఈ ఆలయంలో విధిగా ఆషాఢ జ్యేష్ఠ మాసాల్లోనూ, దసరా నవరాత్రి పర్వదినాల్లోనూ, ఇంకా విశేషమైన రోజుల్లోనూ ఉత్సవాలు నిర్వహిస్తారు.